హాయ్ అండి, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇలాంటి న్యూ ఇయర్లు ఎన్నో మీరు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Happy new year. కృప ఏం చేస్తుందో చూద్దాం. కృప, ఓయ్, ఏంది నువ్వు గుడ్డలు వేసుకుని కుడతానవా? ఏదే న్యూ ఇయర్ ఏదే?
హాయ్ ఫ్రెండ్స్, <laughs> అయ్యా నీకు హ్యాపీ న్యూ ఇయర్, ఫ్రెండ్స్కి హ్యాపీ న్యూ ఇయర్. ఉంది న్యూ ఇయర్ ఇదే కదా మరి, న్యూ ఇయర్ అంటే హడావుడే ఉంటుంది.
<laughs>
కుట్టుకుంటా అన్నం.
పాల్సా? పాల్స్ కాదు.
లేదు, జాకెట్కి దాన్ని వేసుకుంటున్నా. సౌండ్ మామూలుగా లేదు, మిషన్ సౌండ్. <laughs> ఏడ నిన్న షాపింగ్కి వెళ్తాం కదా, పొద్దు పోయింది ఇంటికి వచ్చేసరికి.
పొద్దు పోయింది.
ఇంకా పిల్లల గుడ్డలు లాగాలి, నీ గుడ్ల టైట్లు చూడాలి. ఇదే న్యూ ఇయర్ <laughs> మొత్తానికి.
చాలా బిజీగా ఉందండి కృప. 1 గంట నుంచి స్టార్ట్ చేస్తుంది.
నిద్ర రాలా, ఎందుకంటే బయట అంతా సందడిగా ఉండేసరికి నిద్ర రాలా.
ఇప్పుడు ఎట్టా అంటే ఏం చేస్తున్నావు నువ్వు?
ఇదొక్కటే అంతా కుట్టేసుకున్నా, ఈ లేస్ కుట్టుకుని ఒక సైడ్ లాగేస్తా. నేను కుట్టిపోయినా. మనం ఇంకా పిల్లలకి రావాలని కోవూరు బజార్కి చాలా మంది పలకరించారండి. మన సబ్స్క్రైబర్స్ కొంతమంది చూసిన వాళ్ళు, చాలా సంతోషం అనిపించింది. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
మా గొంతులో ఈరోజు ఖచ్చితంగా ముగ్గుల పోటీలు జరుగుతుంటాయి. హ్యాపీ న్యూ ఇయర్ అత్త. Happy new year space.
ఉండు, అంకుల్ చూడు, మగ్గులు పెట్టుకున్నాడు.
బా, ఫోన్లో ఎంత కలర్ఫుల్గా వస్తుంది ముగ్గా. 2024 కదా అయితే. గో, ఈ ముగ్గు ఏకాజాము నుంచి రెడీ అవుతుందండి. రౌండ్గా ఎట్టు.
బాగా వస్తున్నాయి.
Happy new year అంట.
ఎందా దిష్ట్యా?
Happy new year. ఏమి ఇప్పుడు అదంతా?
బౌ, మా కోడల ముగ్గు ఫోన్లు అదిరిపోయిందమ్మా.
చెప్పేదానికే.
Wish you. దాని ముగ్గులు రాదంట. ఈరోజు ఈదులన్నీ కలర్ఫుల్గా ఉంటాయండి. కృప బిజీగా ఉంది కాబట్టి నేను కూడా మా వాకిట్లో ఒక చిన్న బొమ్మ వేసేస్తాను. అందరూ బొమ్మలే వేస్తున్నారు, ముగ్గులు ఎవరు వేయట్లా. ట్రై చేస్తానండి, ఎలా వస్తుందో మరి.
ఏంది ఎర్రగా కనిపిస్తుందా ఫోన్లోనా?
ఎర్రమట్టి.
ఎర్రమట్టి. ఫ్రెండ్స్, నాకైతే అసలుకి నిజంగా చెప్పుకోకూడదు, రాదు, వద్దులే. చెప్పు మా పాప ఏదే? కుర్ర నిద్రపోతుందంట.
ఇప్పుడు వేసేది ముగ్గులు కాదు, మనం బొమ్మలు కదా.
బొమ్మలు.
గొంతులో వాళ్ళందరూ బొమ్మలు వేస్తున్నారు. గో నెముళ్ళు వేసేస్తున్నారు ఎక్కువగా. అక్కడ బాతు పొదిగేస్తుంది గుడ్ల మీద.
ఇక్కడ బాతు పొదిగేస్తుందంటే హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పి.
అయితే గుడ్లు ఎర్రగా ఉన్నాయి అయితే.
బాగుంది.
కొత్త గుడ్డు అంటాయి, కొత్త గుడ్డు అంటాయి, ఇప్పుడు వచ్చే మాటలు అన్నమాట.
కొత్త గుడ్లు అయ్యి.
ఇవి తెల్లగా పెడుతుంటే గుడ్డు, ఇప్పుడు ఏమంటే ఎర్రగా పెట్టింది ఇది.
బోమా వస్తాను రే పిల్లకాయలు. వాళ్ళ అమ్మమ్మ ఇంటికి ఫోన్ చేశారు.
దగ్గర
జానన్న వాళ్ళు వస్తున్నారు. వద్దొద్దు, వస్తున్నారు వాళ్ళు.
పేరు రాయాలడా?
బాబాయ్ హ్యాపీ న్యూ ఇయర్. ఎడచ్చే కదా కదా పని ఉంది. అయ్యా నీ పక్కన హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు. మా ఆయన భలే వేస్తున్నాడమ్మా. నిజంగా ఎంత టాలెంట్ ఉందని అసలు అనుకోలే నేను నిజంగా. ఒకసారి పోయినసారిగానే నేను మా అమ్మ ఇంటికి వెళ్ళాను. నేను నైట్ అక్కడే ఉండేసి ఇంకా ఎక్కజాన్ ఇంటికి వచ్చేటప్పటికి మొత్తం happy new year YouTube symbol మొత్తం వేసింటే, అప్పుడు కానీ వేరే ఛానల్ ఉండింది, అప్పుడు ఆ ఛానల్ పేరు అవన్నీ వేసేస్తున్నాడు.
ఆహా పువ్వు.
రోజా పువ్వు.
అదేనా అదే?
ఏమో.
కనిపిస్తుంది ఆ పూలకి దానికి?
కనిపిస్తుంది, ఫ్లవర్ అని కనిపిస్తుంది, కానీ ఏ పువ్వు అని నాకు తెలీదు.
గులాబీ పువ్వు.
ఆ?
గులాబీ.
గులాబీ పువ్వా? మీ చెల్లెలు తీసుకురా పో. నిద్రపోతుందా?
లేదు.
లేదంటే ఏమీ లేదా? మర్చిపోయాడా?
దీనికి ఆకు.
పోయా అడుగుదు, ఆకయలేదంట నువ్వు ఇక్కడ దానికి ఆ చెట్టుకి.
దానికా?
ఆ, పాప చెప్తున్నాడా?
వేద్దాం, వేసేద్దాం.
ఆకయలేదు అంకులు అంటుంది.
ఎందుకు మనకు ఈ రోజే కదా వస్తావు. కొత్త రంగు ఇదా? నువ్వే ముగ్గులా?
ఆ, వాళ్ళ చెల్లెలు వేస్తుంది.
సరే వేసుల్లా?
ఆ?
సరే వేసుల్లా?
వాళ్ళ చెల్లెలు వచ్చింది, వాళ్ళ చెల్లెలు వేస్తుంది ముగ్గు. ఒకటిక్కడ వేసేస్తుంది ముగ్గు అంతా. ఓ,
లుంగి ఊడిపోద్దామా?
సేమ్ టు సేమియా పాయసం చేసి పెడతాను.
ఏమిటి
Happy new year. YouTube సింబలా? ఇటు పెట్టు గీత, ఇటు పెట్టు.
ఇట్టా?
ఆ, ఇటు పక్కకు ఉండాలి. పోయినసారి అట్టేసి ఆ పక్కకేసి పెట్టినాడు. పోయి రోజు యూట్యూబ్లోనే ఉండి యూట్యూబ్ చేశారు, యూట్యూబ్ సింబల్నే తప్పేసేస్తున్నాడు. ఫ్రెండ్స్ ఏమనుకోవద్దండి, నాకు అసలుకి ఈ మధ్య దీనికి కొంచెం బ్యాడ్ కామెంట్ అయితే చెయ్యొద్దు. నాకు రాదు ముగ్గులు, ముగ్గేసే చిన్నప్పటి నుంచి అలవాట్లేదు. కానీ రకరకాలుగా అంటారు, కానీ నాకైతే అలవాట్లేదు కాబట్టి మా ఆయన హెల్ప్ చేస్తున్నాడు.
ముగ్గు కాదు ఇదా?
ముగ్గు ఇప్పుడు ముగ్గేసే అలవాటు ఉండాలి కదా, అట్లా తిప్పేది నాకు అది రాదు.
అందరికి welcome. చూడా.
మన యూట్యూబ్ అదే ప్రేక్షకులందరికీ, అందరి కోసం మా ఇంటి ముందు యూట్యూబ్ సింబల్.
చూడా.
అంతేయా?
ఓయ్ భలే వచ్చింది కదా కృపా. ఇప్పుడు దీనికి ఆకు వేయాలి కదా కోళ్ళ.
ఇంట్లో పోయి డైరీ వేసుకోపో.
ముగ్గు అయితే వేసేసామండి చూడండి.
ముగ్గు కాదులే,
ముగ్గు కాదు బొమ్మ. My subscribers అందరికీ 2024 హ్యాపీ న్యూ ఇయర్. యూట్యూబ్ సభ్యులందరికీ, మన ఫ్యామిలీ మెంబర్స్కి ఎలా ఉందో చెప్పండి మరి.
అందరికి
ఓకే అండి, ఇంకా చాలా ఉన్నాయి పనులు అన్నీ.
చాలా వర్క్ ఉంది.
నాటుకోడి పుంజు ఈరోజు, నాటుకోడి పుంజు ఈరోజు.
బిర్యానీ
బిర్యానా? వెజిటేబుల్ అంటవా?
వెజిటేబుల్ కాదు, బిర్యానీ
అది కోయకూడదా?
దీంతోనండి బిర్యానా?
బిర్యానీ.
ఓకే.
బొమ్మా
అది కోయకూడదా?
రే అద్దొద్దురా,
ఏమో అది జాతి కోళ్ళు అయ్యి మనకి ఇంట్లోకి అయ్యే ఉండేదే తల్లియా,
జాతికోడేదా తెల్లయా?
అది కోసేద్దాం పుంజురాబులు తెల్లదే.
అది వద్దు.
అదిగో
ఏం సరే
మాకు నీ దావు నువ్వా వంగరు.
ఉంగరం ఇక్కడికి
ఇంటికి వచ్చేసిందే. ఆ తలకాయ ముందు పోయి.
చికెన్ అయితే కట్ చేసి ఇచ్చేసాడండి మా ఆయన నీట్గా. ఇంకా నేను దీంతో బిర్యానీ చేయాలి. పిల్లలకి ఇంట్లో వర్క్ కానీ అయితే వీడియో అయితే చేయలేమండి, ఇంత హడావడిగా ఉన్నాము. పిల్లల్ని వాళ్ళు రెడీ చేయాలి, ఇంకా నేను రెడీ చేసుకుంటూ వంట చేయాలి. అందుకని చూడండి వాళ్ళ నాన్నతో కూడా కూర్చొని అక్కడ పొయ్యి మంట నీళ్ళు కాసుకుంటా అన్నారు పోసుకోవడానికి.
ముక్కు సరిపోతుంది సైజా?
సైజ్ సరిపోద్దియా?
ఓకే, అవి కాళ్ళు తలకాయలు కాలుస్తాను
ఓకే కాల్చుకొని.
పిల్లలు. ఫ్రెండ్స్ చాలా హ్యాపీగా ఉంది ఈరోజు, కానీ ఒకటి మిస్ అవుతున్నాము. మా ఫ్రెండ్ ఇప్పుడే ఫోన్ చేసి చెప్పాడు అనమాట నాకు కూడా. ఆ చిన్నతనంలో మనం రే అన్నీ బాగానే ఉన్నాయి, గ్రీటింగ్స్ వేసేది మన ఇష్టమైన వాళ్ళకి వాళ్ళ పేర్లు రాసి అవును గ్రీటింగ్స్ అన్నీ ఎత్తుకుపోయి ఊరూరు తిరిగేసేది, అదొకటి మిస్ అవుతున్నావు అని ఫోన్ చేశాడు ఫ్రెండ్.
నేను కూడా నిజం. ఇప్పుడే ఇబ్బందిలే, నువ్వు త్వరగా పిల్లకి నీళ్ళు నువ్వు పోయా చెప్పిన మాట ఇనియా, దాని తప్పేముంది.
ఏదో ఇప్పుడు నేనేం పో
ఇప్పుడు నీళ్ళుగా అసలు పిల్లకాయలకి నువ్వే పోసేసి నేను బిర్యానీ చేసేలాగా ముగ్గురు రెడీ అయిపోండి. అమ్మ సరే పిల్లకి వెళ్ళండి, గ్రీటింగులు తెచ్చేసుకోండి, మొత్తం మీ ఫ్రెండ్స్ కూడా నువ్వు లేకపోతే తెచ్చిచ్చేసి అందరు కలుసుకొని గుంపుగా మొత్తం తిరిగేసి ఇచ్చేసుకోండి అంతే.
అంతేలేట. ఓకే, కానీ బిర్యానీ తెచ్చాను చాలా ఉంది. ఈ వీడియో మాత్రం చాలా పెద్దది, ఎట్ట చేస్తారో మరి చూడండి.
చాలా చాలా ఉంది ఎట్ట చెట్ట కూడా చూడాలి దాన్ని.
నిన్న చాలా సంతోషం అండి, ఎక్కడికి వెళ్ళినా మమ్మల్ని ఇప్పుడు గుర్తుపడుతున్నారు, చాలా హ్యాపీ అనిపిస్తుంది.
ఇదిగో హ్యాపీ న్యూ ఇయర్లు,
హ్యాపీ న్యూ ఇయర్ చెప్పండి, చెప్పండి happy new year,
Happy new year.
Happy new year చెప్పాపా.
happy new year hi చెప్పి హ్యాపీ న్యూ ఇయర్ చెప్పండి.
భలేనేమో డ్రెస్సులు.
మ్యాచింగ్ ఏ లేదు ఇద్దరు.
మ్యాచింగ్ లేలా కుదరవు, అప్పుడప్పుడు కుదురుతాయి, అప్పుడప్పుడు
ప్యాంటు
ప్యాంట్ కూడా చూపేస్తుంది
కుదరవు.
ప్యాంట్
బిర్యానీలోకి నాటుకోడి కూర ఉడకదని ముందుగానే బాగా ఉడకేసేసానండి. ఇంకా బిర్యానీలోకి వేసి చేసి మసాలా వేసి.
కృప కానీ కృప బిర్యానీ అండి, నాటుకోడి బిర్యానీ. ముక్క సైజు సరిపోయిందా? నువ్వేం తినేస్తానో చెప్పుగా. ఉడికింది బాగా. సపరేట్గా బయట ఏనిచ్చావా? వంట వీడియో పెట్టలేదండి, ఏమనుకోవద్దు. ఒకరోజు చేస్తాము. అంతా హడావిడిగా ఉన్నాం, హడావిడిగా ఉన్నాం. ఈరోజు వీడియో చేసేంత లేదనమాట.
అంటే వీడియో అంటే పిల్లలు లేట్ అయిపోద్ది, టయానికి పెట్టలేను అన్నీ.
అప్పుడప్పుడు తీస్తున్నాం అంతే. మళ్ళీ చర్చికి వెళ్ళాలి, చాలా ఉన్నాయి. బియ్యం వేసావా? తీయ.
ఉడుకుతుంది అంటే ఒకసారి కింద ఉంటుందా మసాలా అవన్నీ పైకి.
స్థానం పోసుకున్నా.
మొక్కలు ఎక్కువైనట్టున్నాయా?
ముక్కలు ఎక్కువగానే ఉన్నాయి.
స్థానం పోసుకున్నా.
నువ్వు పోసుకున్నావు అనుకో అసలు
నాటుకోడి బిర్యానీ.
కాలుతుంది. బాగున్నాయి ప్రణవ్. నాన్న రెడీ చేస్తా అన్నాడు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా. నేను వంట పని మీద ఉన్నాను, నిన్ను తీయలేదులేయ్యా నేనా.
ఓ నన్ను చక్కేసుకొని
మూడు వరకు చూపిస్తా.
సాయంత్రానికి రొంగులేస్తాను.
దేట్లకి రా, కొత్త గుడ్లకి ప్యాంటుకు రంగేసి అంటే అంతే ఒక్కసారికి అది.
ప్యాంటుకి.
బాగున్నాయి ప్రణవ్ బూట్లు. బూట్లు తెమ్మని రచ్చ చేశారండి వీళ్ళు ఆ బుడ్డోళ్ళు, అందుకని బూట్లు తెచ్చాము, బాగున్నాయి అంట. అన్నకి కానీ తెచ్చాము, చైన్లు అన్నీ తెచ్చాము నాయనా.
అన్ని
అన్న వేసుకోవాలి ఇంకా గుడ్లు.
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
హ్యాపీ న్యూ ఇయర్.
అందరూ బాగుండాలి.
అందులో మేము ఉండాలి.
అయిపోయినాయండి ఇంట్లో పనులన్నీ అయిపోయినాయి.
బిర్యానీ చేసేసాను,
బిర్యానీ కూడా చేసాం. ఇంకా పిల్లలందరూ రెడీ అయ్యారు, నేను రెడీ అయ్యాను. మొత్తం మా
ఫ్యామిలీ మొత్తంగా రెడీ అయిపోయినాం.
రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. గో బిర్యానీ అప్పుడే అయిపోయిందండి. మీకు చూపించేటప్పటికి మొత్తం ఖాళీ చేసారు. నాటుకోడి బిర్యానీ ఎలా ఉందంటే అదిరిపోయింది అంతే. ఈ న్యూ ఇయర్ చాలా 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 హ్యాపీగా ఉంది.
అసలుకి ఇప్పుడు ఇలా చేసుకున్నట్టు నిజంగా చెప్పాలంటే ఏ సంవత్సరం
ఏ సంవత్సరం కూడా చేసుకోలేము మేము, ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇలాగ గొడ్లు రెడీ అవటం, పిల్లల్ని రెడీ చేయటం ఇదే ఫస్ట్ టైము.
మేము రెడీ అవ్వటం, చేసుకు తింటాం.
ఈ సంతోషం, ఈ ఆనందం ఇచ్చింది ఒకటి దేవుడు, ఒకటి మీరండి.
మీ దయ దేవుని దయ అంతే.
చాలా హ్యాపీ మా ఫ్యామిలీకి ఇంత మంచి సపోర్ట్ చేసినందుకు.
చాలా హ్యాపీగా ఉంది సపోర్ట్ ఇచ్చినందుకు.
బిర్యానీ సపరేట్గా నాటుకోడి బిర్యానీ ఏముందలేండి, ఇరగదీసేసాం నేను మా పిల్లలు.
బిర్యానీ
తనైతే ఇంకా తినలేదు, ఇప్పుడు తింటది.
తినలే ఎందుకు
అమ్మ పెడతారండి. జాను, అమ్మకి మనం పెడతారండి.
తీసుకురండి. ఒకటి, రెండు, మూడు, మూడు ముద్దలు. బాగుంది బిర్యానీ.
నా ముద్ద. ఇప్పుడు ఎవరు పెడతారా?
అదిగో.
ఎవరు పెడతారా?
నీ తర్వాత అన్న కదా, అదిగో.
పెట్టు. నాన్న తర్వాత అన్న.
అన్న తర్వాత.
కుటుంబ బాధ్యతలు తీసుకోవాల్సింది. ఇది పెట్టు అన్న, కలిపి పెట్టు.
నేను ఇప్పుడు.
పెట్టు. నువ్వేం పెడతావు? బువ్వ పెడతావా, ముక్క పెడతావా అమ్మకా?
ముక్క.
పెట్టు. పెట్టు. ఈరోజు అంతా ఒకే గిన్నెలండి.
ఉందా?
చాలా చాలా బాగా చేసింది నాటుకోడి బిర్యానీ. వేరే లెవెల్. దానికి ఇంక మాటలు కూడా లేవు.
తింటాను మళ్ళీ.
ఇది ఫ్రెండ్స్.
ఇదే ఫ్రెండ్స్ న్యూ ఇయర్‌కి మేము చేసిన చిన్న సెలబ్రేషన్.
ఈరోజు వీడియో.
మీకు వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye
bye. Bye bye.